వన్ మీటర్ వన్ మీటర్ కూడా విజువల్స్ కనపడట్లేదు ఉందా? ఫిల్ అయింది. కాపర్
అన్న భయ వెనకకు రండి అన్న, భయ వెనక్కి రండి అన్న, వెనకకు రండి.
సో ఇప్పుడు ఇ- ఇక్కడతో పాటు అది కూడా కొంచెం ఏమైనా గ్యాప్ అనిపిస్తుందా మీకు? థర్డ్ వన్ మీకు అనిపిస్తుందా? అన్న ఇక్కడ నుంచి మూడోది మీకు డౌన్ అనిపిస్తుందా? నాకే అనిపిస్తుందా? మంత్రి గారు ఇక్కడ నుంచి
అన్న లెఫ్ట్ देखो అన్న, एक बार
కనపడుతుంది.
एक बार लेफ्ट देखो, लेफ्ट देखो.
పొంగులేటి అన్న ఇటు చూడండి, కొంచెం లోపల రండి పొంగులేటి అన్న.
बशीर भाई, बशीर भाई, बशीर भाई, बशीर भाई, बशीर भाई.
నాకు నా పాయింట్ మీకు సాటిస్ఫై
ఏ
ఎక్కడైతే ఏడో బ్లాక్ మీరు ఏం చేయాలి?
आप उस तरफ पूछे, यहाँ से कैमरे
ఇది uttam uttam kumar reddy ఎలా ఉంది ఈ మేడిగడ్డ ఆనకట్ట గురించి కుంగుబాటు పరిశీలన? తాత్కాలికంగా ఏదో అప్ సైడ్ ఒక క్రాస్ బండ్ వేసి క్రాస్ బండ్ ద్వారా
ఒక్క సెకండ్.
డౌన్ అన్న, టీవీ నైన్.
డౌన్ డౌన్
సైలెన్స్, సైలెన్స్.
ఇంకనా ఇంకనా
మేడిగడ్డ
ఇంకనా మీరు కనిపిస్తలేరు.
మేము ఎవరూ కనపట్లే, మీకు
ఏ లేదు, ఏ ఉన్నవే కనిపించాలి.
డౌన్ పెట్టుకోండి.
ఓకే మాకు కింద పెట్టుకోండి, కొంత ప్రశాంతంగా ఉండండి, తొందర ఏం లేదు.
ఓకే.
అన్నాడు కొద్దిగా వెనక్కి రండి.
ఈరోజు
ఆమె చేపెట్టు, ఆమె చేపెట్టు తమ్ముడు, ఆమె చేపెట్టు, పెట్టు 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 పెట్టు.
ఇరిగేషన్ మంత్రిగా నేను, మంత్రులు వెంకటరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, ponnam prabhakar గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ, ఎంపీ వివేక్ వెంకటస్వామి గారు ఈ మేడిగడ్డ బ్యారేజ్కి జరిగిన damage, Kaleshwaram project overall project ప్రస్తుత స్టేటస్, అదేవిధంగా అన్నారావు సుందిల్ల బ్యారేజ్కి జరిగిన డ్యామేజ్ విషయంలో ఒక రివ్యూ చేయడానికి, సమీక్ష చేయడానికి మేడిగడ్డ బ్యారేజ్ రావడం జరిగింది.
అంజీ తెలుసు, నువ్వైతేనే అట్లా చెప్తావు, అందుకే నీ పేరు
మీరందరూ పార్టిసిపేట్ చేశారు. ఓ రెండు గంటల పాటు విషయాన్ని ఇంజనీర్లు ప్రజెంటేషన్ ఇచ్చారు. మేము అడిగే ప్రశ్నలు అడిగినాం. దాని తర్వాత ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ పైకి ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. ఇది నిస్సందేహం చాలా దురదృష్టకరం. ఎక్కడో చాలా సీరియస్ లోపాలు జరిగినాయి. డిజైన్లో కానీ, నిర్మాణంలో కానీ, ఆపరేషన్ మెయింటెనెన్స్ కానీ సీరియస్ లోపాలు జరిగి మూడు మూడు బ్యారేజెస్కి ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి. ఇది గత ప్రభుత్వ నిర్వాకం. ఒక్కసారి ఆలోచన చేయండి. ఖర్చు పెట్టిన ఇప్పటివరకు kaleshwaram ప్రాజెక్టుపై ఖర్చు పెట్టిన సొమ్ము తొంభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. మన అందరి జీవితాలు బ్యాంకులలో తాకట్టు పెట్టి హై కాస్ట్ లోన్స్ తీసుకొచ్చి మరి ఇటువంటి ప్రాజెక్టులు నిర్మించిన వాళ్లపై ప్రజలు కూడా మరి వాళ్ళు ఏ విధంగా పనిచేశారు, ఇది వాళ్ళ పనితీరుకు నిదర్శనం అని చెప్పి నేను మనవి చేస్తాను.
సమాధానం.
తొంభై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మొత్తం kaleshwaram ప్రాజెక్టులో ఇప్పటి వరకు పారిన కొత్త ఆయకట్టు లక్ష ఎకరాలకు తక్కువే.
ఇంకా స్టార్ట్ కాలేదు.
అంటే ఎంత మరి అమూల్యమైన ప్రజా డబ్బు అప్పులు తీసుకొచ్చి వృధా చేశారు. ఒకసారి తెలంగాణ ప్రజానీకం మొత్తం ఆలోచన చేయాలి. మరి ఈ విషయం గత పదేళ్ల నుంచి ఎప్పుడైతే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ తుమ్మడిహట్టి నుంచి ఇక్కడ రీడిజైనింగ్ పేరు మీద ఇక్కడ మార్చారో, మార్చి ఆ కాస్ట్ని మూడింతలు చేశారు, మరి కాస్ట్ బెనిఫిట్ రేషియో లేకుండా చేశారు, ప్రాజెక్ట్ వయబిలిటీ పూర్తిగా తగ్గిపోయిన విషయం, ఇవన్నీ కూడా మేము ప్రతిపక్షంలో ఉన్న అన్ని విషయాలు కూడా చెప్పిన విషయాలు ఇప్పుడు నిజమవుతున్నాయి. మీరే చూస్తున్నారు మేడిగడ్డ బ్యారేజ్ మీద ఓహో ఓహో అని ఎంత మొత్తుకున్నారు. అసలు అంతర్జాతీయంగా ఎవరొచ్చినా తీసుకొచ్చి చూపెట్టి ప్రపంచంలో ఇంత అద్భుతమైన ప్రాజెక్టులు అని చెప్పారు. ఇది వాళ్ళు చేస్తున్న పని. మీరు అసలు క్వాలిటీ చూడండి, అసలు ఈ పియర్ చూడండి, అసలు కేవలం మూడేళ్ల కింద కట్టినట్టు ప్రాజెక్ట్ ఉందా ఇది?
రాగన్నా ప్లీజ్
చూడండి ఎట్లుంది అది. అండ్ ఇప్పుడైతే మూడు ఫౌండేషన్లు కొలాప్స్ అయిపోయినాయి. ఇంకెన్ని ఎన్ని ఎన్ని కొలాప్స్ అయితే ఏమో
సార్. ఆ ప్రాణహిత చేవెళ్ళ పదకొండు వేల కోట్లు కూడా యాడింగ్ సార్ దీంట్లో?
కాదు కాదు కాదు.
ఏది లేదు, అది కాకుండా అది కాకుండా సరే నేనేమంటున్నా, అది తుమ్మడి ఎట్టులో ప్రాణహిత చేవెళ్ళ కడితే ఇప్పటివరకు పూర్తయిపోయి ముప్పై ఎనిమిది వేల కోట్లతో పదహారు లక్షల ఎకరాలు ఆయకట్టు వచ్చేది. ఇప్పుడు వీళ్ళు తొంభై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక లక్ష ఒక లక్ష ఎకరాలు కూడా ఆయకట్టు రాలేదు. ఇది ఇంత నాసిరకం పనులు. మరి ఏందో ఇది ఈ కమిషన్ల కక్కుర్తి, అసలు ఈ క్వాలిటీ లేకపోవడం, ఈ అసమర్థత, ఈ చేతగంతనం, ఈ తొందరపాటు, ఏ కారణమైనా తప్పనిసరిగా జ్యుడిషియల్ ఎంక్వైరీ, ఎక్స్పర్ట్స్ ఎంక్వైరీలో తేలుతాయని చెప్పి నేను మనవి చేస్తాను.
సార్, ఒక
తప్పు చేసిన వాళ్ళకి తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు అని చెప్పి నేను మనవి చేస్తాను.
ఒక ఎల్ ఎల్ఎన్టీ వాళ్ళు ఈయన దోషులనిగా ని- నిర్ధారణ అయితే వాళ్ళని ఏ- ఏ విధంగా కూడా ఏదైతే వాళ్ళను డిఫాల్ట్ లిస్ట్ లో కూడా పెట్టడం జరుగుతుందా, లేకపోతే ఏదైనా మీరు ఆ.
ఎవరు తప్పు చేసినా ఇది పబ్లిక్ మనీ కదా, అకౌంటబిలిటీ. సి ఈ బ్యారేజీకి నాలుగు వేల కోట్లు అయి ఉండొచ్చు, కానీ ఈ మూడు బ్యారేజీలు కలిపి ఏడు వేల కోట్లు అయి ఉండొచ్చు. కానీ ఈ మూడు బ్యారేజీలు ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, నాన్ ఆపరేషన్ అయిపోతున్నాయి. దీంతో ఆ లక్ష కోట్ల పెట్టుబడి నాన్ ఆపరేషన్ అయిపోయింది. అంటే తెలంగాణ ప్రజలు సంవత్సరానికి పదివేల కోట్లు ఇంట్రెస్టే కట్టాలి. ఏది ప్రాజెక్టుల మీద ఇంట్రెస్టే కట్టాలి, మళ్ళీ ప్రిన్సిపల్ కూడా కట్టాలి. ప్రాజెక్టుల నుంచో నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు.
సార్ ఎందుకు కుంగిందని డిసైడ్ అయ్యారు సార్?
సి ఇప్పుడు నేను ఇప్పుడు ఒకటి డీప్గా టెక్నికల్ కారణానికి పోవడం కంటే
రోజు రివ్యూ చేస్తున్నారు కదా
ఎవరిది
కొంత డిజైన్ లోపం ఉండొచ్చు, కొంత కన్స్ట్రక్షన్ లోపం, కొంత ఓఎండ్ఎంలో లోపం.
నీదా అన్న? ఫోన్లు పక్క పెట్టారు.
తప్పనిసరిగా మరి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, అదేవిధంగా కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు, తర్వాత ఆపరేషన్ మెయింటైన్ అందరి విషయాల్లో కూడా చేసిన తప్పుకి మరి we will hold accountable whoever is guilty.
Sir? ఇప్పుడు ఈ పిల్లర్ల నిర్మాణం మళ్ళీ గవర్నమెంట్ చేపడుతుందా, ఎల్ఎన్టీ చేపడుతుందా?
డ్యామ్ సేఫ్టీ డ్యామ్ సేఫ్టీ అధికారులు కూల్చేయాలని చెప్తే మీరు కూల్చేస్తారా సార్? డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇప్పటికే ఒక నివేదిక మీకు ఇచ్చినట్టు సమాచారం.
National Dam Safety Authority ఇచ్చిన రిపోర్టు పూర్తిగా అసలు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇది వాళ్ళ వైఫల్యమే అని స్పష్టంగా చెప్పింది. మేము ఇంకా అంటే మేము వచ్చి అధికారంలోకి పదిహేను రోజులు అవుతుంది, ఇరవై రోజులు అవుతుంది. మేము ఇంకా ముందుకు పోయి ఇది సరైన స్టెప్ ఓ రెండు మూడు రోజుల్లో మీరే ఏమేమి స్టెప్పులు తీసుకుంటారో మీకు తెలుస్తుంది.
ఓకే ఆగండి.
సార్ ఈ పిల్లర్ల నిర్మాణం ప్రభుత్వం చేపడుతుందా, ఎల్ఎన్టీ చేస్తుందా మళ్ళీ?
ఇప్పుడు టూ అర్లీ మాట్లాడుతున్నాము. అది ముఖ్యమంత్రి గారితో క్యాబినెట్లో చర్చించి నిర్ణయం జరుగుతుంది.
Okay right.
అది కూడా మేము చెప్తా. కానీ ప్రధానంగా మీరు ఏంటంటే అసలు మీ బ్యారేజ్ మీద మీరు మీరందరూ వచ్చిన సంతోషం, ఎందుకంటే మీరందరూ హైదరాబాద్ కూర్చొని కేసీఆర్ ఓహో ఓహో అనుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు చూసి ఈ ప్రాజెక్ట్ చూసి అరే ఏమో ఇంత నాసిరకమా, ఇంత అసమర్థతనా, ఇంత
లేదు, వాడికి అర్థమైందిలే, ఏమి లేదు.
సార్ ఇప్పుడు
చేతగాంతనమా, ఇంత తొందరపాట, మన డబ్బులు తీసుకొచ్చి మన జీవితాలు మన పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి బ్యాంకులలో హై ఇంట్రెస్ట్ మీద లోన్స్ తీసుకొచ్చి ఈ ఈ బ్యారేజీ కట్టింది.
సార్ ఇప్పుడు kaleshwaram లో ఈ మీరు చెప్పిన మూడు కూడా ఆ, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మూడు కీలకమైనవి. ఇవన్నీ డ్యామేజ్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఇందులో వాటర్ స్టోరేజ్ లేదు. వీటిని మళ్ళీ వర్షాలు వచ్చినాయి అనుకోండి, ఏం పరిస్థితి?
చూడండి, ఇది సిచ్యువేషన్ చాలా అలార్మింగ్ గా ఉంది నిస్సందేహం. ఈ ఈ మూడు బ్యారేజ్ల డ్యామేజ్ వల్ల రాష్ట్రంలో ఇప్పుడు రెండో పంటకి కొంత నీరు కూడా సఫర్ అవుతుంది డెఫినెట్ గా. ఏది స్టెబిలైజేషన్ కోసము ఎస్ఆర్ ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కానీ ఈ ఆయకట్టు కూడా సఫర్ అవుతుంది.
ఆల్టర్నేటివ్ ఏమైనా చూస్తారా సార్?
మరి ఆల్టర్నేటివ్ అంటే
మీరు నిర్ణయం త్వరగా తీసుకొని వచ్చే వానాకాలం నాటికి దీన్ని ఏమన్నా పునరుద్ధరించే అవకాశాలు ఉన్నాయా? అసలు దీన్ని ఏం చేయబోతున్నారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఏమి చేయబోతున్నామో రెండు మూడు రోజుల్లో మీకు హైదరాబాద్ నుంచి ప్రకటిస్తాం.
ఆ నిర్ణయం ఎప్పటి వరకు?
సార్, ఒకవేళ డ్యామ్ సేఫ్టీ అధికారులు కూలగొట్టాలంటే కూలగొడతారా దీన్ని?
ఇప్పుడు నేను ఇంజనీర్ని కాదు, నేను దయచేసి డ్యామ్ సేఫ్టీ అథారిటీ నుంచి ఇతర సంస్థల నుంచి అభిప్రాయం తీసుకొని క్యాబినెట్ ముఖ్యమంత్రి నిర్ణయాలు తీసుకుంటారు.
ఇంజనీరింగ్.